హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను, మార్నింగ్ వ్లాగ్. ఇంక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా ఒక వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. అండ్ ఇక్కడ మార్నింగ్ దోశ అనమాట బ్రేక్ఫాస్ట్. ఇంకా దానికోసం అయితే పల్లీలు పచ్చిమిర్చి వేసి ఇంకా చట్నీ కోసం అయితే ఫ్రై చేసి పెట్టేశాను. ఇంకా అలాగే పిల్లలకైతే హీటర్ పెట్టాను. ఇంకా వాళ్ళకి యూనిఫామ్, సాక్స్లు, షూస్ అన్నీ అయితే రెడీ చేసి పెట్టానండి. ఇంకా వాళ్ళు లెగిసిన తర్వాత హడావుడిగా ఉంటుంది కదా, ముగ్గురు పిల్లల్ని రెడీ చేయాలి. ఇంకా అవన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంక ఇట్లా బయటికి రాగానే అక్కడైతే కోతి కనిపించింది అనమాట. మా ఊళ్ళో అయితే కోతులు వస్తుంటాయి, మార్నింగ్ టైము ఈవినింగ్ టైంలో అయితే కోతులు వస్తుంటాయి. పెళ్ళైన కొత్తల్లో అయితే చాలా భయం వేసేది నాకు. ఇంకా ఇప్పుడైతే అలవాటైపోయిందిలేండి వాటిని చూసినా. ఇంకా పిల్లలైతే ఫ్రెష్ అయిపోయారు, ఇంకా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కూడా తినేసారండి. తినేసేసి ఇంకా షూస్ అవి వేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా నేనైతే మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా అదంతా ఏం షూట్ చేయలేదులేండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వంట అయితే ఈరోజు స్టార్ట్ చేశాను అనమాట వెంటనే. ఇంకా ఒక పక్క ఇల్లు అదంతా చిమ్ముకుంటూ తుడుచుకుంటూనే ఇంకో పక్క అయితే వంట కూడా చేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి వచ్చేసి సాంబారు. ఇంకా సాంబారు ఒక పక్క, ఇంకో దాంట్లో మీద అయితే అన్నము పెట్టేశాను. రెండు ఉడుకుతున్నాయండి. ఇంకా అన్నం అయితే అయిపోయింది, దాన్ని అయితే పక్కన పెట్టేసేసి ఇంకా రాగి జావ అయితే కాస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా మా ఇంట్లో అయితే ఇట్లా రాగి జావ తాగడం అలవాటు. ఇంకా దానికోసం రాగి జావ అయితే కాస్తున్నాను. ఇంకా సాంబార్ కూడా అయిపోయింది, తాలింపు పెట్టేయాలన్నమాట. ఇంకా అన్నం అయితే ఆల్రెడీ అయిపోయిందని చెప్పాను కదా. సో వంట అయితే ఈరోజు చేసేసాను. ఇంకా అలాగే ఇల్లు శుభ్రం చేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా వంట అది కూడా చేశాను. ఇంక ఇక్కడైతే ఈరోజు 7 శనివారాల పూజ చేస్తున్నాను కదా, ఇంతకుముందు చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ వారం నుంచి ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా లాస్ట్ వారం అంటే 8వ వారము, 8వ వారంలో ఇంక ఇలా పొంగల్ అయితే పెడుతున్నాను, లాస్ట్ వారం కదా అని చెప్పేసి. ఇంకా బియ్యం అయితే నానితే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా బియ్యం అన్నీ ముందే నానబెట్టేసాను. ఇంకా మేము ఎప్పుడు పొంగల్ పెట్టినా అలా స్టవ్కి అలా పసుపు కుంకుమ పెట్టుకొని ఆ పొంగల్ పెట్టే గిన్నెకి కూడా పసుపు కుంకుమ పెట్టుకొని చేస్తామన్నమాట. ఈరోజు లాస్ట్ వారము, అలాగే అక్షింతలు వచ్చి అయోధ్య నుంచి అక్షింతలు అందరికీ పంచారు కదండి. సో ఆ అక్షింతలతో అయితే ఈరోజు పొంగల్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా నా లాస్ట్ వారం రోజుకి ఈ అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు కూడా అందినాయి అనమాట. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది అయోధ్య నుంచి వచ్చిన రాముల వారి అక్షంతలతోటి నా 7 శనివారాల పూజలో లాస్ట్ వారమైన 8వ వారం అయితే ఇలా పొంగలైతే చేస్తున్నాను. సో ఇవేనండి అక్షింతలు. అక్షింతలతో పాటు 2 స్లిప్పులు కూడా ఇచ్చారు. ఒకటైతే ఆ టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనే ఫోటో, ఇంకోటి వచ్చేసి దాని గురించి అన్నీ రాసున్నారు అనమాట. టెంపుల్ ఎంత పొడవు, ఎంత వెడల్పు, సో లోపలంతా ఎట్లా ఉంటుంది అవన్నీ రాసున్నారు. ఇంకా నేనైతే పొంగల్ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. మేమైతే పొంగల్ పెట్టేటప్పుడు ఒక 3 సార్లు పొంగులు రానిచ్చి ఆ తర్వాత అయితే ఇప్పుడు అక్షంతలు అయితే ముందు వేస్తున్నాను.
ఆ తర్వాత అయితే నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేస్తాను. 7 శనివారాలు పూజ అని చెప్పి 8వ వారం అంటున్నాను ఏంటా అనుకుంటారేమో. వెంకటేశ్వర స్వామికి మనం చేస్తాం కదా 7 శనివారాల పూజ, దాంట్లో 7 శనివారాల పూజ చేసేటప్పుడు 8వ వారం కూడా వడ్డీ కింద చేస్తాం అనమాట. వడ్డీ కాసులు వాడ అన్న పేరు కూడా ఉంది కదా వెంకటేశ్వర స్వామికి. సో అసలు కన్నా వడ్డీ అంటే ఇష్టం అంట స్వామివారికి. సో 7 శనివారాలు వచ్చి మామూలుగా 7 వారాల పూజ, అలాగే లాస్ట్ 8వ వారం వడ్డీ కింద అనమాట. సో దాంట్లాగైతే నేను పొంగల్ అయితే ప్రిపేర్ చేసేస్తూనే ఇంకో పక్క పిల్లలకు బాక్స్ కూడా ముందే పెట్టేశానండి. పూజ ఎప్పుడో చేసుకున్నా ప్రశాంతంగా చేసుకోవాలని నాకైతే అనిపిస్తుంది అనమాట. ఏదో హడావుడిగా చేసేసి, అదే నేను ముందు లంచ్ కనుక ప్రిపేర్ చేయలేదనుకోండి, దేవుడి కాడ పూజ చేస్తున్నంతసేపు త్వరగా పూజ చేసేసుకొని పిల్లలకి లంచ్ రెడీ చేయాలి అన్న ఆలోచనే ఉంటుంది. కానీ ప్రశాంతంగా మనం పూజ అయితే చేసుకోలేము. నాకైతే అట్లాగే అనిపిస్తుంది. ఏదైనా పని ఉంటే ముందుగానే చేసుకొని ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవాలనిపిస్తుంది. ఏదో హడావుడిగా చేసామంటే చేసాము అన్నట్టు చేయడం అయితే నాకు ఇష్టం ఉండదు. అందుకని వంట రెడీ చేసేసి పిల్లలకు బాక్స్ కూడా ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత నా పూజ అయిపోతుందా వెంటనే ఇంకా హడావుడి ఏముండదు కాబట్టి ప్రశాంతంగా చేసుకోవచ్చు. లేకపోతే పిల్లలకు బాక్స్ రెడీ చేయాలి, వంట రెడీ చేయాలి, లేట్ అయిపోతుంది అన్న ఆలోచనే ఉంటుంది మనం ఆ దేవుడి దగ్గర కూర్చున్నంతసేపు. అందుకని ముందు వంట అది కంప్లీట్ చేసేసి ఇలా ప్రమిదలు అయితే 2 చేశాను. లాస్ట్ 7 శనివారాల పూజలో 7వ వారం అయితే 7 ప్రమిదలు పెట్టానండి. మామూలుగా ప్రతి వారం అయితే 2 ప్రమిదలే పెట్టి పూజ చేశాను. 7వ వారం మాత్రం 7 ప్రమిదలు పెట్టి పూజ చేశాను అనమాట. ఇది లాస్ట్ 8వ వారం కదా, మామూలుగా 2 ప్రమిదలే పెట్టాను. వీడియో చూడండి ఒకసారి, పెద్ద వీడియోస్లో ఉన్నాయి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్ అయితే ఇచ్చి పంపించేసానండి. ఇంకా తర్వాత ఈరోజు వచ్చి సాంబారే చేశాను కదా, కొంచెం అప్పడాలన్నా ఏగిస్తే బాగుంటుందిలే అని చెప్పి ఇంకా అప్పడాలు అయితే ఫ్రై చేశాను. సాంబార్లోకి అప్పడాలు కూడా బాగుంటాయి కదా, వడియాలు అప్పడాలు ఉన్నాయి కాకపోతే ఇంక ఈసారికైతే అప్పడాలు ఏగిచ్చేస్తున్నాను. ఇంకా మా బుడ్డోడు అయితే ఇంటికి వచ్చేసాడనమాట. మధ్యాహ్నం మామూలుగా ఫుల్ డే ఉండిద్ది కానీ ఇంకా ఆ రోజు వాడిని అయితే ఇంటికి తీసుకొని వచ్చామన్నమాట. ఇంక ఇప్పుడైతే రాగానే చూడండి ఇంక వాడికైతే అన్నం పెడుతున్నాను. అప్పడాలు అయితే ఏగిచ్చి పక్కన పెట్టేసేసి ఫస్ట్ బుడ్డోడికైతే అన్నం పెడుతున్నాను అనమాట. వాడు తినిన తర్వాత ఇంకా మేము తింటాం అన్నము. ఇంకా వీడు కొన్నిసార్లు అయితే స్పీడ్గానే తింటాడు, కొన్నిసార్లు ఇట్లాగే చూడండి పెట్టించుకోమంటే పెట్టించుకోడు, ఏదో ఒక మాటలు చెప్తానో భయపెడతానో పెట్టాలన్నమాట. కొన్నిసార్లు అయితే అసలు వాడే తీసుకొని తింటాడు, మనం పెట్టాలన్నది కూడా లేకుండా. పొటాటో ఫ్రై అట్లాంటివి అయితే వాడికి బాగా ఇష్టం అనమాట జున్నుకి. ఇంకా వాడే తీసుకొని అప్పుడైతే నేను పెడతానన్నా కూడా ఇంకా వాడే గిన్నె లాక్కొని మరీ వాడే నోట్లో పెట్టుకుంటాడనమాట స్పూన్ తోటి. సో స్కూల్లో అయితే తింటున్నాడంట చక్కగా. టీచర్స్కి ఫోన్ చేసి అడిగాను అనమాట, అంటే ఇప్పుడే కదా స్కూల్లో జాయిన్ అయింది, ఎలా తింటున్నాడు ఏంటి అని అడిగినప్పుడు ఫుడ్ తింటున్నాడులేండి అని చెప్పారనమాట వాళ్ళ టీచర్ వాళ్ళు అయితే. ఇంక ఇక్కడైతే జున్నుకు అన్నం తినిపించేస్తున్నాను. అన్నం తిన్నాక కొంచెంసేపు పడుకుంటాడనమాట. కొంచెంసేపు నిద్రపోతే ఇంకా వాళ్ళ అక్కోళ్ళు వచ్చి స్కూల్ నుంచి వచ్చే టయానికి లెగుస్తాడు. అప్పుడు ముగ్గురు కలిసి ఇంకా ఇంటిని అల్లరి అల్లరి చేస్తారనమాట. ఇంకా హంసిక అయితే రాగానే హోంవర్క్ రాసుకునేది, కానీ ఇంకా వైషు అయితే కొంతసేపు ఆగి రాసుకునేది. ఇంకా తను హోంవర్క్ రాసుకునేటప్పుడు ఏదో ఒకటి లాగడము ఇట్లాంటివి ఏదో ఒకటి చేస్తుంటాడు అనమాట మా బుడ్డోడైతే. ఇంకా జున్నుకు అయితే అన్నం తినిపించేసి వాడిని అయితే నిద్రపుచ్చేసాను. ఇంకా నేను ఇందాక అప్పడాలు అయితే ఫ్రై చేశాను కదా, ఇంకా మేమైతే అన్నం తినాలన్నమాట. వాటిని అయితే ఇట్లా ప్లాస్టిక్ కవర్లు అయితే వేసి పెడతానండి. ఇట్లా మామూలుగా బాక్స్లో వీటిల్లో వేసామంటే కొంచెం అవి టైట్గా ఉన్నాయంటే ఇరిగిపోయినట్టు వస్తాయి కదా. ఇలా ప్లాస్టిక్ కవర్లో వేసుకుంటే మనకు 2 డేస్ అయినా సరే బాగా కరకరలాడుతూ బాగే ఉంటాయి అన్నమాట. ఇంకా 2 డేస్ అయినా కూడా అట్లాగే ఉంటాయి ఫ్రెష్గా ఉన్నట్టు. ఇంకా నేనైతే అన్నం పెట్టుకొని తింటున్నాను. ఇంకా సాంబార్ ఒక్కటే కదా, సాంబార్ వేసుకొని ఇంకా అప్పడాలను నంచుకొని ఈసారికైతే లంచ్ ఇట్లాగనమాట. ఇంకా అప్పడాలు అయితే ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. అలా ప్లాస్టిక్ కవర్లో వేసి పెట్టుకున్నామంటే ఎన్నైనా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆ ప్లాస్టిక్ కవర్కి హోల్స్ ఏం లేకుండా చూసుకోవాలి. అంటే గాలి లోపలికి పోకుండా ఉంటే ఒక 2 డేస్ అయినా సరే అలాగే కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. హోల్ ఏదైనా ఉంటే గాలి లోపలికి వెళ్ళిపోతుంది కదండి, అప్పుడు మెత్తగా పోతాయి. అలాగే మనం కవర్ని మూడేసేటప్పుడు కూడా కొంచెం గట్టిగా మూడేయాలి, అంటే గాలి అనేది లోపలికి పోకుండా ఉన్నంత వరకు అయితే బాగా కరకరలాడుతూనే ఉంటాయి. గాలి లోపలికి పోయినాయి అంటే మెత్తబడిపోతాయి అప్పడాలు. సో లంచ్ అయితే అయిపోయిందండి. సాంబారు వడియాలు అప్పడాలను పెట్టుకొని అయితే తినేసాము. ఇంకా తినిన తర్వాత మళ్ళీ అంట్లు ఉన్నాయి కదా, ఇంకా అంట్లు అన్నీ తోముతున్నానండి. ఇంకా కొంచెంసేపు బద్దకిచ్చామంటే మళ్ళీ పనిలోకి దిగాలంటే కష్టమైపోద్ది అనమాట. ఇంకా అందుకని అన్నం తినంగానే ఫస్ట్ ఇంకా మరిన్ని అంట్లు ఉంటే నాకు చిరాగ్గా ఉండేది అనమాట ఆ షింకులో కనిపిస్తుంటే. అందుకని ఎప్పటికప్పుడు కడిగేసుకుంటాను. డైలీ ఒక 4 సార్లు అన్న అంట్లు తోమేస్తాను. మార్నింగు, ఆఫ్టర్నూను, ఈవినింగు, మళ్ళీ నైట్కి, అలా 4 టైం రోజు అంట్లు తోముతాను అనమాట. ఇంకా అది కాక షింకు కూడా చిన్నదిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ అంట్లు కూడా పట్టవన్నమాట లోపల వేయడానికి కూడా. అందుకని ఎప్పటికప్పుడు తోమేసేసుకుంటాను. అప్పుడు అలా ఎప్పటికప్పుడు తోమేసుకుంటే మనకి పని ఈజీగా ఉంటుంది, అంత కష్టం కూడా లేకుండా ఉంటుంది. మరిన్ని అంట్లు ఒకేసారి తోమాలన్నా కష్టంగా ఉంటుంది కదా. సో ఇప్పుడు ఈ ఆఫ్టర్నూన్ ఈ లంచ్ ఇవన్నీ తోమేశానంటే మళ్ళీ మా పిల్లలు స్కూల్ నుండి వస్తారు కదండి ఇంటికి, వచ్చిన తర్వాత వాళ్ళ లంచ్ బాక్సులు ఉంటాయి, ముగ్గురు ఉంటాయి కదా. సో ఇప్పుడు ఈరోజు అంటే జున్ను వెళ్ళలేదనుకోండి, ఆఫ్టర్నూన్ నుంచి ఇంటికి వచ్చేసాడు. మామూలుగా అయితే ముగ్గురు లంచ్ బాక్సులు ఉంటాయి కదా, సో ఆ బాక్సులు అన్నీ తోమాలి. మళ్ళీ ఈవినింగ్ టీ అవి పెట్టినవి, పిల్లలు ఏదైనా స్నాక్స్ తిన్నవి, ఇట్లా ఏ ఒకటి వస్తుంటాయి కదా. సో అవన్నీ ఉంటాయి. ఎప్పుడెప్పుడు తోముకుంటే ఈజీగా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.